యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని జగ్జీవరావు చెరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్న అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి సబిత ఇంద్రారెడ్డిపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎంపీలని ఎమ్మెల్యేలని ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అడ్డుకుంటారని వారు హెచ్చరించారు సీఎం రేవంత్ రెడ్డి దృష్టి బొమ్మ కాలుస్తుండగా పోలీసులు అత్యుత్సాహంతో లాక్కెళ్ళిన పోలీసులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పోలీసులతో పరిగెత్తి చివరకు సీఎం రేవంత్ రెడ్డి దృష్టి బొమ్మని దగ్ధం చేశారు ఈ కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కంచల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగింది బీఆర్ఎస్ పార్టీ నాయకులు పోలీసులకు తోపులాట జరిగింది

A. Sanihaz morallyай cao ngada. Sanihaz begun ngada.

పార్టీ మారిండ్రు బిఆర్ఎస్ పార్టీలకు వచ్చిరని చెప్పి అంటు అంటున్నారే ఇవాళ మీరేం చేసిండ్రు కేశవరావు ఎక్కడి నుంచి వచ్చిండు పదేండు బిఆర్ఎస్ పార్టీలో అనేక పదవులు అవలంబించిండు అతన్ని తీసుకొని మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసుకున్నారు కదా కడియం శ్రీహరి ఎక్కడి నుంచి వచ్చిండు పది సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీలో అనేక పదవులు అనుభవించి ఇవాళ మీతో పా మీతో కలిసి వచ్చిన కడియం శ్రీహరిని ఎట్లా కలుపుకున్నారు అట్లాగే పోచారం శ్రీనివాసరెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అనేకమైనటువంటి ఉన్నత పదవులు ఆలంభించినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డిని మీరు ఎందుకు వెతుకున్నారు ఎట్లా చేసుకున్నారు అయితే సవితా ఇంద్రారెడ్డి చేసిందేమో తప్పైతుంది పోచారం శ్రీనివాసరెడ్డి కడియం శ్రీహరి చేసిందేమో ఒప్పెట్లయితుందో ఒకసారి రేవంత్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు చేసిండో ఎన్నైతే చిలిక పలుకులు పలికిండో ఇవాళ ఆ చిలక పలుకులు అన్ని ఎక్కడ పోయినాయి ఇవాళ ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు ఒక రాక్షసుడిగా మాట్లాడుతున్నావు తప్ప ఈ రాక్షసే పాలన తెలంగాణ ప్రజలకు అవసరం లేదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఏదేమైనప్పటికీ కూడా మా యావత్ తెలంగాణ మహిళా లోకాన్ని కించపరుస్తున్నట్టు మాట్లాడిన రేవంత్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పాలి మహిళా లోకానికి అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ నువ్వు కనుక క్షమాపణ చెప్పకపోతే చెప్పించే అంతవరకు కూడా టిఆర్ఎస్ పార్టీ ప్రత్యక్ష పరోక్ష పోరాటాలు చేస్తూనే ఉంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఈ సందర్భంగా జై తెలంగాణ జై జై తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇలా ఈ తెలంగాణలో శాంతి భద్రతలు లేవు ఇవాళ ప్రజల క్షేమం లేదు అదేవిధంగా ఒక గౌరవ పదంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఒక ఈ తెలంగాణకు తండ్రి స్థానంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ మహిళలపై హత్యలు జరుగుతున్నా అత్యాచారాలు జరుగుతున్నా ఎక్కడ పట్టించుకునే దాఖలాలు లేవు ముఖ్యంగా నిన్న అసెంబ్లీలో ఒక గొప్ప మహిళ ఎన్నో మంత్రి పదవులు చేసినటువంటి మహిళలు పట్టుకొని సబితా ఇంద్ర సునీత లక్ష్మారెడ్డి గారిని పట్టుకొని ఎక్కడ ఉంటే అక్కడ మునిగిపోతారని చెప్పి వాళ్ళు ముఖాలు చూస్తేనే పాపం అనే విధంగా మట్టి విక్రమార్క గారు రేవంత్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు ఇలా తెలంగాణలో గతంలో మహిళలంటే ఒక గౌరవ ప్రదంగా ఉండే మహిళలంటే ఒక బతుకమ్మ మహిళలంటే ఒక చైతన్యము మహిళలంటే ఎన్నో విధాలుగా ఉన్నటువంటి ఈ యొక్క తెలంగాణలో ఇలా అన్నిటితో పాటు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ తనకు అమ్మ బిడ్డ లేనట్టుగా తనకు ఎంత అవమానకరంగా సబితా ఇంద్రారెడ్డి గారిని అవమానం చేసిడో దాన్ని బేషరత్ క్షమాపణలు చెప్పాలి ఇట్లాంటి ముఖ్యమంత్రి ఉండడం వల్ల ఇలా మహిళలు ఎక్కడ పూజించబడతారో ఆ దేశం బాగుంటది ఆ రాష్ట్రం బాగుంటది మహిళలను కీచపరిస్తే తప్పకుండా ఈ రాష్ట్రమే కాదు ఈ రేవంత్ రెడ్డి కూడా కుప్పగూనే పరిస్థితి వస్తుంది కాబట్టి మహిళలకు ఎక్కడైతే అసెంబ్లీలలో తప్పుడు వాక్యాలు చేసిందో ఆ అసెంబ్లీలోనే సబితా ఇంద్రారెడ్డి గారికి ముఖ్యంగా ఈ తెలంగాణ మహిళా లోకానికి బేషరత్ క్షమాపణలు చెప్పాలి క్షమాపణలు చెప్పని ఎడల మహిళా లోకంతో పాటు

ఇన్ని రోజుల నుంచి వెళ్ళి టీఆర్ఎస్ ఉండగా ఏం చేయలేదు ఇప్పుడు మహిళలకు పెద్ద చేసినామని అని అది చేస్తున్నాడు మరి ఆయన కూడా పిల్లలుండ్రు ఆడపిల్లలుండ్రు ఉంది అందరు అందరుండ్రు ఆడపిల్లలు ఉన్నప్పుడు ఒక మహిళను అట్లా అనుడు కూడా అది పద్ధతి కాదు ఇప్పుడు ఆయన కూడా టీఆర్ఎస్ నుంచి వచ్చినాయనే కదా మరి ఆయన కూడా టీఆర్ఎస్ నుంచి వచ్చినాయననే మరి సునీత అనుడు కూడా అది పద్ధతి కాదు టీఆర్ఎస్ను దేని పెట్టి చూపిస్తున్నావు ఎందుకంటే ఇప్పుడు ఆయన పోయి ఇప్పుడు మన సీఎం ఉండంగా ఇంటికి పోయి తీసుకొచ్చుకోలేదు కదా మన పార్టీలో జైన్ కావాలని ఇంటింటికి తిరిగైతే తీసుకొచ్చుకోలేదు వాళ్ళే వచ్చిర్రు జైన్ అయినరు కానీ ఈయన మట్టుకు ఇళ్ళలో పోయి ఒక దావతిని తీసినట్టు ఇళ్ళలో పోయి వాళ్ళకు చెప్పి పాటిలో జైన్ చేసుకుంటున్నారు ఆయనలాగా మనం చేయలేదు కదా పది సంవత్సరాల నుంచి మన సీఎం ఉండగా మన టిఆర్ఎస్ ఉండగా ఒక్క మహిళ లేదా నాన్న పాపన పోయిండా వాళ్ళు అంటుంటేనే మనం అన్నాం కానీ మనమైతే మనం వ్యక్తిగతంగా మాత్రం మనం అనలేదు ఇటువంటి మాటలు మాత్రము మన సీఎం రేవంత్ రెడ్డి మానుకోవాలి మానుకోకపోతే మనకు మహిళలు మాత్రం కొనేది లేదు